ఇప్పుడు ఈ ఏదైతే చూస్తున్నారో మీరు ఫస్ట్ డేనే ఇది ఒక ఫస్ట్ నుంచి మేము తీసి జెనిసిస్ దీన్ని పుట్టినప్పటి నుంచి, అదే దీని స్టోరీ కథగా పుట్టినప్పటి నుంచి ఇది ఒక పెద్ద రియల్గా తీద్దాము, హాలీవుడ్ స్థాయిలో తీద్దాము, అంత అంత బాగా తీద్దాము, రియల్ లొకేషన్స్లో తీద్దాము, బాంబేని ఎవరు చూపించినట్టు విధంగా చూపిద్దాము అని ఆశ. Then slowly అలానే నాగార్జున గారి దగ్గరికి వెళ్ళాము. అంటే ఇలాంటి స్క్రిప్ట్ ఉంది సార్, నాకు ఇంకా గుర్తుంది సార్, మేము డెఫినెట్గా ఇది ఒక సూపర్ రేంజ్లో ఒక కొత్త సరికొత్త ఎక్స్పీరియన్స్ తోటి చేస్తామని చెప్పాను. Actually he said do it. And every time I feel ఎప్పుడైనా మేము తప్పటడుగులు వేస్తున్నప్పుడు ఆయన ధైర్యం ఇచ్చి చేయండి అన్నట్టు. అది same thing with Dhanush also. అలానే ఈ జర్నీలో వెన్ డబ్బులు పెరుగుతున్నాయి, మనకి అవుట్ ఆఫ్ రీచ్ బడ్జెట్ ఎక్కువ అవుతుంది ఇట్లా అనుకున్నప్పుడు కూడా నేను ఎక్కడైనా ఈ కథకి కొంచెం ఏమైనా కాంప్రమైజ్ అవ్వాలనుకున్నప్పుడు మా టీం వాళ్ళు లేదు లేదు ఇది గొప్ప సినిమా, గొప్ప సినిమా, గొప్ప ఇది ఇలానే చేయాలి అని చెప్పిన నా team members, especially Chaitanya Pingali, Suri, Ajay, core people always reassuring that అంటే ఇది సామాన్యమైన సినిమా కాదు యాక్చువల్లీ. అంటే నేను అన్నమాట ప్రీ రిలీజ్కి సరస్వతీదేవి తల చూస్తుంది అనేది that is the truth. ఎందుకంటే నేను చేసిన సినిమాలో I think this is the one of the finest and honest and true film.